ఈరోజు టాపిక్ ఏంటంటే, పూణే మహారాష్ట్రలో పెద్ద ఘోరమైన యాక్సిడెంట్ రోడ్డు మీద జరిగింది. ఏంటి అంటే, అన్నగారిని, అక్క ఫ్యామిలీని, అక్క పిల్లల్ని, అన్నగారి పిల్లల్ని కారులో ఉంటే తమ్ముడు వచ్చి ఒక బ్లాక్ కలర్ కారులో నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా యాక్సిడెంట్ చేసి అన్నగారిని సగం దూరం ఈడ్చుకుని వెళ్ళి, ఆ తర్వాత అక్కడ ఆయన పడిపోయిన తర్వాత వెనక్కి వచ్చి మళ్ళీ అక్కని అక్క పిల్లల్ని కారులో ఉంటే కారుతో డాష్ ఇచ్చి మరీ చంపాలని చూసిన తమ్ముడు. చంపాలనుకున్నవాడు రోడ్డు మీద ఆ కారు వెనకాల స్కూటీల మీద బండ్ల మీద ఉన్న వాళ్ళ మీద కూడా ఈ కారు గుద్దిన గుద్దిన స్పీడ్కి, డాష్ ఇచ్చిన స్పీడ్కి వాళ్ళ మీదకి వెళ్ళిపోయి అక్కడున్న వాళ్ళందరూ కార్ల కింద ఇరుక్కున్న పరిస్థితి. అంటే సమాజము వాల్యూసు, అక్క తమ్ముళ్ళ బంధం కానీ అన్నాచెల్లెళ్ళ బంధాలు కానీ ఇవన్నీ ఒక డబ్బుతో ముడిపడుతున్నాయి తప్ప ఒక మానవతా విలువలు కోల్పోతున్నారు అందరూ. వాడు ఒక మాట అంటే మనం నాలుగు అందాం, వాడు మన ఒక దెబ్బేస్తే వాడిని చంపేదాకా ఊరుకోవద్దు అని ఒక అక్క తమ్ముడు అన్నా చెల్లెళ్ళ మధ్యలో కూడా ఒక బయట పగలు ఎలా మాఫియా పగల్లాగా తయారైపోతున్నాయంట. నేనైతే కేవలం ఆస్తుల కోసం కొట్టుకు చచ్చిపోతున్నారండి. నేను దీని గురించి ఒకటి చెప్తాను. ఆడపిల్లలకి ప్రేమలు ఉంటాయి అనుకుంటాం మనం, కానీ ఆడపిల్లలకు కూడా ప్రేమలు ఉండవు. ఒక ఆవిడకి, మీ ఆడవాళ్ళందరూ ఈ వీడియోను గమనించ గమనించాలి. ఒక ఆడవాళ్ళకి ఒక ఒక కుటుంబానికి నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. నలుగురు మగ పిల్లలకి తలో ఇరవై నాలుగు ఎకరాల పొలం ఇచ్చారు. అలాగే ఆడపిల్లకు కూడా ఇరవై నాలుగు ఎకరాల పొలం ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళప్పుడు అడిగారు, కట్నం కావాలా పొలం కావాలా అని అడిగారు పెళ్లి వాళ్ళని. ఇది నలభై సంవత్సరాల క్రితం జరిగింది ఈ స్టోరీ. అంటే నలభై ఐదేళ్ల క్రితం. అంటే వాళ్ళు అన్నారు, మాకు పొలాలు ఊరి దగ్గరికి వచ్చి ఆ పల్లెటూర్లలో ఏం చూసుకుంటామండి, కట్నం ఇచ్చేయండి, మాకు పొలం వద్దు అంటే ఆ రోజుల్లో ఉన్న కట్నం ఇచ్చేసి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత లేదు లేదు మళ్ళీ మాకు కట్నం డబ్బులు కావ మళ్ళీ మాకు పొలం కావాలి అని చెప్పి ఆ అల్లుడు ఇంటల్లుడు వచ్చి పొలం తీసుకుని వెళ్ళాడు. సరే ఆడపిల్లకి రాసిందే కదా అని ఇరవై నాలుగు ఎకరాల పొలాన్ని వాళ్ళ నాన్నగారు ఏదైతే దస్తావేజుల్లో రాశారో ఆ పొలాన్ని తీసుకెళ్ళి ఆ అల్లుడి చేతిలో పెట్టారు. పెట్టిన తర్వాత ఆవిడ ఒక పద పదమూడు ఎకరాలు ఒకళ్ళకి అమ్మేసింది, ఆరున్నర ఎకరాలు ఒకళ్ళకి అమ్మేసింది, నాలుగు ఎకరాలు ఒకళ్ళకి అమ్మేయటం జరిగింది. అయిపోయిన తర్వాత ఆవిడ ఈరోజు మళ్ళీ నలభై ఏళ్ళ తర్వాత, నా ముప్పై ఐదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత వచ్చి మా నాన్న రాసిన ఇరవై నాలుగు ఎకరాల పొలం నాకు కావాలి అంటుంది. అమ్మేసిన పదమూడు ఎకరాల గురించి మర్చిపోతుంది, ఇచ్చేసిన నాలుగు ఎకరాల గురించి మర్చిపోతుంది, ఆరున్నర మర్చిపోతుంది. మా నాన్న రాసిన ఇరవై నాలుగు ఎకరాలు నాకు లెక్క చెప్పమంటుంది. వాళ్ళకి తోడు ఒక లాయర్ కూడా, బాబు ఈవిడికి ఇరవై నాలుగు ఎకరాల పొలం ఉండాలి అంటారు. వాళ్ళ తాత ముత్తాతలకి వంద ఎకరాల ఆస్తి ఉంటే ఆ వంద ఎకరాల ఆస్తులు ఇంట్లో తినటం కోసము, బయట వాళ్ళకి సమాజ సేవ కోసము, ఊళ్ళో వాళ్ళ పెళ్ళిళ్ళ కోసము, వాళ్ళ బంధువుల కోసము అమ్మేసిన వంద ఎకరాలు, మూడు తరాల నుంచి అమ్మేసిన వంద ఎకరాలు కూడా నాకు లెక్క చెప్పాలి, అవి కూడా నాకు ఆ వాస వాటిలో కూడా వాటా ఉంది అని చెప్పి ఆ కొనుక్కున్న వాళ్ళ మీద కూడా వెళ్ళి ఆడపిల్ల ఎనభై ఏళ్ళ ఆవిడ fight చేస్తుంది, ఒక పెద్ద ఆవిడ. వాళ్ళేమో ఈ ఇప్పుడు ఎవడైతే fight చేస్తున్నారో ఆవిడ వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, బాబు ఇదేంటి మీ చెల్లెలు పద్ధతి, ఆవిడని కంట్రోల్ పెట్టుకోలేరా, మాకెప్పుడో మీ ముత్తాత అమ్మేసిన పొలం ఇప్పుడు మీ చెల్లెలు వచ్చి పోట్లాడటం ఏంటండి, ఇదేమైనా పద్ధతేనా మీకు అని చెప్పి ఊళ్ళో ఉన్న పెద్ద ఆయన మీదకి పోట్లాడుకొస్తున్నారు. ఈవిడ తాత ముత్తాతలు అమ్మేసిన వంద ఎకరాల మీదకి వస్తుంది. మరి ఆ లాయర్ ఎలాంటి వాడో నాకైతే తెలియట్లేదు. తాత ముత్తాతలు అమ్మేసిన వాటాల్లో కూడా లాయర్లు ఫీల్డ్ మీదకి వచ్చి ఇలాగే లాయర్లు ఇబ్బంది పెడతారా జనాన్ని? దయచేసి మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలా లాయర్లు ఉన్నారు, దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. అన్నదమ్ములు పార్టీషన్ చేసేసుకుని పంచేసుకుని ఇచ్చేసుకున్న పొలాన్ని తాత ముత్తాతల కింద అమ్మేసిన వంద సంవత్సరాల క్రితం అమ్మేసిన ఎనభై సంవత్సరాల క్రితం అమ్మేసిన పొలాన్ని మళ్ళీ నాకు లెక్క తేలాలి, ఆ వంద ఎకరాల పొలంలో కూడా నాకు వాటా ఉంది అని ఎనభై సంవత్సరాల ఒక వృద్ధురాలు వచ్చి గొడవ పెట్టుకుంటోంది. అదైపోయింది. తండ్రి అన్ని ఆస్తులు పనిచేస్తే సమానంగా ఒక తోట ఒకటి పది ఎకరాల తోట అన్నదమ్ములు నలుగురికి వాటా ఉంది అని చెప్పి రాసిచ్చారు ఆయన. రాయకుండా భార్య మీద పెట్టి చనిపోయారు ఆయన. చనిపోయిన తర్వాత తల్లి బతికుండగానే ఒక అన్నదమ్ముల్లో ఒక తమ్ముడు పార్టీషన్ డీడ్ రాసి చెల్లెలకి అక్కగారికి ఇవ్వాల్సిన పొలం ఇరవై నాలుగు ఎకరాలు ఇచ్చేసాం, అందరం సమానంగా పంచుకున్నాం, ఈ తోట ఏదైతే ఉందో ఆ తోట నలుగురు అన్నదమ్ములు పంచుకుంటాము అంటే ఈ పెద్ద ఆవిడ వాళ్ళ హస్బెండ్, ఇంట్లో ఉన్న కొడుకులు, కోడళ్ళు, ఆ తల్లిగారు సంతకం పెట్టేసి యావదాస్తి శుభ్రంగా ఏ అరమరికలు లేకుండా అందరూ ఆ అంగీకారంతో ఆస్తి పంచేసుకున్నారు. పంచేసుకుని అయిపోయి ఎవరు అన్నదమ్ములు వాళ్ళ వాటాలు తీసేసుకుని వాళ్ళు కొబ్బరి తోటలు సరుకు మొక్కలు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆడపిల్లగా ఉన్న ఎనభై ఏళ్ళ ఆవిడ ఈ రోజుకొచ్చి దాంట్లో ముగ్గురు అన్నదమ్ములు చనిపోయారు, ఒక అన్నగారే మిగిలి ఉన్నారు, ఈవిడ మిగిలింది. చనిపోతే వాళ్ళ ఉన్న బతికుండన్నాళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు ఏదైతే అన్నగారు ఉన్నాడో పనిచేసుకుని ఆ ఎవరికి వాళ్ళు ఆస్తులు తీసేసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఆ తోటలో కూడా వాటా ఉంది నాకు కావాలి అంటే ఆ లాయర్ ఏంటో ఈ తోటల మీదకి వస్తాడు. లాయర్కి ఏం సంబంధం అండి? లాయర్ అంటే కోర్టుకు పోయి వాదించాలి, అంతేగాని లాయర్ అనేవాడు పొలాల్లోకి రావడం ఏంటి, తోటల్లోకి రావడం ఏంటి, దొడ్లల్లోకి రావడం ఏంటి, ఈ దౌర్జన్యాలు ఏంటి, వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? ఆడపిల్లల ఆస్తు హక్కులు ఎలా ఉంటాయో తెలుసా అండి?
కుటుంబం కోసం ఏదన్నా త్యాగం చేయడమో, కుటుంబం కోసం ఏదన్నా ఇచ్చేసిన పొలాన్ని తీసుకుని మెదలకుండా కూర్చోవడమో చేయాలి తప్ప, కుటుంబంలో ఉన్న అన్నదమ్ములు ఏమీ లేకుండా ఎకరం ఎకరం పొలం మిగిలినాయి తక్కిన ముగ్గురికి. ఆ ఎకరం పొలాన్ని కూడా సొంత ఇల్లు లేకుండా ఉన్న ముగ్గురు ఉన్నారు అన్నదమ్ములు అక్కడ. సొంత ఇల్లు కూడా లేని వాళ్ళని కూడా రోడ్డుకి లాగి ఆ ఎకరం పొలం కూడా తీసి తమ్ముళ్ళు తమ్ముళ్ళు చచ్చిపోయారు, మరదళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఎకరాన్ని కూడా ఆవిడ లాక్కునే ప్రయత్నం చేస్తుంది. ఎక్కడ అన్యాయం అండి? యాభై పదమూడు ఎకరాల పొలం అమ్మి యాభై లక్షల రూపాయలు పదిహేనేళ్ల క్రితం తీసుకుని పుట్టింటి ఆస్తి తీసుకుని వెళ్ళిన ఆడపిల్లని మీరు ఎవరన్నా చూసారా? యాభై లక్షల రూపాయలు పదమూడు ఎకరాల పొలాన్ని అమ్మింది ఆవిడ. దాంట్లో మూడు ఎకరాల బంజరు పొలాన్ని అమ్మేసింది, మహా తెలివిగల ఆవిడ. దాన్ని కొనుక్కుంటాడు ఇంకో అన్నగారు, బంజరు పొలం అని తెలిసినా కూడా పోన్లే మన చెల్లెలే కదా, అది ఎక్కడ ఇబ్బంది పడుతుందిలే అని యాభై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి దాంట్లో మూడు ఎకరాల బంజరున్నా కూడా అదే మూడున్నర లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఎకరానికి యాభై లక్షల ఆస్తి కొన్నారు. అయినా మానవతా విలువలు లేకుండా అన్నగారు బాత్రూంలో పడి స్పృహ తప్పిపోయి కోమాలో ఉండి హాస్పిటల్లో ఉన్న మనిషికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఫోన్లు చేసింది. ఈ నిమిషం కనుక పొలం గట్టు మీదకి రాకపోతే నేను డైరెక్ట్గా పొలాలు కొలతలు వేయిస్తాను. అసలు ఎవరో ఉన్న పొలాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఎలా కొలుస్తారు? ఎవరో పేరుతో ఉన్న ఆవిడ బలానా ఆవిడ వచ్చి నాకు ఈ మన్నగారి పొలాన్ని కొలవండి అనగానే ఈ ఎంఆర్ఓ ఆఫీసు విఆర్ఓ ఎంఆర్ఓ ఎలా లైన్లోకి వచ్చి కొలుస్తున్నారు? అసలు ఏంటి ఈ తతంగం అంతా? మన మీడియా దృష్టికి వచ్చి వాళ్ళు దయచేసి నాకు ఈ వీడియో చేసి పెట్టండి అని అడిగితే నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఒక ఆవిడ అన్నగారు మీ పేరున రిజిస్ట్రేషన్ అయిపోయిన భూమిని చెల్లెలు వచ్చి నాకు ఈ పొలాన్ని కొలవండి, అన్నగారికి అమ్మేసిన పొలాన్ని నాకు కొలిచి పెట్టండి అని అడగంగానే ఎంఆర్ఓ విఆర్ఓ ఎలా వస్తున్నారు కొలవడానికి? ఒకళ్ళ భూమిలోకి వచ్చే హక్కు ఎంఆర్ఓ విఆర్ఓకి ఉందా? నేను కూడా వెళ్ళి బలానా వాళ్ళ పొలం కొలవండి, నాకు కూడా అక్కడ పొలం ఉంది అని చెప్పి ఏ పేపర్ లేకుండా నాకు పొలం ఉంది అని చెప్తాను. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నాకు పొలం ఉందండి, వాళ్ళ పొలంలో కొలవండి అంటే ఎంఆర్ఓ విఆర్ఓ వస్తారా కొలవడానికి? కానీ ఈవిడికి ఎందుకు వస్తున్నారు? వస్తారు, లాయర్ వస్తాడు, ఎంఆర్ఓ వస్తాడు, విఆర్ఓ వస్తాడు, ఇంతమంది కొలవడానికి వస్తారు. మనం అప్పుడు మంచంలో బెడ్ రీడ్లో ఉన్న మనిషి వీల్ చైర్లో మళ్ళీ పొలాల గట్ల మీదకి వెళ్ళి ఎవడరా నా పొలం కొలిచేది, నా పొలం ఇట్లా తాత ముత్తాతల నుంచి ఉంది, ఆవిడ దగ్గర నేను యాభై లక్షల రూపాయలు పెట్టి ఈ పొలం కొనుక్కున్నాను, నాలుగెకరాల పొలం కోర్టు ద్వారా నేను నాకు ఇవ్వాల్సిన డబ్బుకి ఆవిడంతా ఆవిడే కోర్టులో వేసి లోక్ అదాలత్ కోర్టులో నా ఆవిడంతా ఆవిడ వేసి లోక్ అదాలత్ కోర్టులో నాకు పంచిచ్చింది, నాకు ఇవ్వాల్సిన డబ్బులకి ఆవిడ దగ్గర డబ్బులు లేక పొలం ఇస్తాను అన్నయ్య అని చెప్పి నాలుగు ఎకరాల పొలం పంచిచ్చింది, పదమూడు ఎకరాల పొలం నేను కొనుక్కున్నాను. ఈ రోజు ఆ పదమూడు ఎకరాల పొలాన్ని మనవాళ్ల పేరున ఆయన గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేసిన తర్వాత మనవాళ్ళకి కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ నా పొలాన్ని కొలిపించండి అంటే ఎంఆర్ఓ విఆర్ఓలు ఎలా వస్తారు?
ఎక్కడ న్యాయం ఉంది? ఆడపిల్లలకి ఆస్తులో కావాలంటే ఒక పట్టుచీర పెట్టే తమ్ముడు లేడు కొంపకపోతే, ఒక రాఖీ కడితే వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే మరదలు వంద సార్లు గుడ్లు అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. లేకపోతే ఒక కంచం పెట్టి ఒక ముద్ద అన్నం పెట్టాలంటే అక్క అక్క పరిస్థితి, లేకపోతే చెల్లెలు చెల్లెలు పరిస్థితి బాగాలేదంటే నాలుగు రోజులు తెచ్చుకుని నీకే కష్టం వచ్చినా మేము ఉన్నామమ్మా అని చెప్పి అన్నదమ్ములు లేని పరిస్థితి ఈ రోజుల్లో. అలాంటిది యాభై లక్షల రూపాయలకి పదమూడు ఎకరాల పొలం అమ్ముకుని, ఆరున్నర విడిగా అమ్ముకుని, నాలుగు ఎకరాలు విడిగా అమ్ముకుని ఈ రోజు కుటుంబాన్ని రోడ్డు కీడ్చి అన్నదమ్ముల్ని ఇంకా తాత ముత్తాతలు వంద సంవత్సరాల క్రితం అమ్మేసిన పొలాన్ని కూడా ఆవిడ కావాలని కోరుకుంటోంది అంటే ఆడపిల్లలు ఇంటికి ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇలాంటి ఆడపిల్లలు? ఇంకోటి చెప్పమంటారా? ఈ రకంగా ఆడపిల్లలు ఆస్తుల్లో వాటాడుగుతుంటే మగపిల్లలు వాళ్ళ వాళ్ళ పుట్టిన పిల్ల ఆడపిల్లలకి ఏం చేసుకోలేక, సొంత ఇల్లు లేక చాలా దౌర్భాగ్యమైన బతుకు బతుకుతూ ఇంటికి వచ్చిన ఆడపిల్లకి ఏం పెట్టి పంపించాలి మనకి? ఇంకా ఇంకా ఆడపడుచు వచ్చి ఎనభై ఏళ్ళు వయసు వచ్చినా ఇంకా కోర్టులకు పోతుంటుంటే మనం ఎట్లా కుటుంబాన్ని ముందుకు నడిపించుకోవాలి? మొగుడు లేడు, పిల్లల్ని పెట్టుకుని ఉంటున్నాం మనం అని చెప్పి ఎంతమంది ఇట్లాంటి ఆడపిల్లలు ఇబ్బంది పెడుతుంటే బాధపడుతున్నారంటారు? ఆడపిల్లలకి సమానంగా ఇవ్వాలి, తప్పులేదు. ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి? ఆస్తి ఏమీ తీసుకెళ్లకుండా ఉండి, మగపిల్లలకి ఏమీ అప్పు లేకుండా ఉండి, తల్లిదండ్రుల బాధ్యత ఏమీ లేకుండా వాళ్ళ సవ్యంగా దాటిపోయిన తర్వాత ఆడపిల్ల కూడా వచ్చి అన్నదమ్ములు కష్టసుఖాల్లో పంచుకుంటూ అమ్మ అమ్మా నాన్న మంచంలో ఉంటే పట్టించుకునే ఆవిడ ఉండి ఇలా ఉంటేనే ఆడపిల్లలకి ఆస్తుల్లో వాటాలు ఇవ్వాలి తప్ప నా మొగుడు నేను నా కుటుంబం నా సంసారం నేను బాగుంటే చాలు, నా అన్నదమ్ములు ఎట్ట చచ్చినా నాకు వాటాలు కావాలి అనే ఆడపిల్లలకి పైసా కూడా ఇవ్వకూడదంట నేనైతే. ఏ రోజు ఒక అన్నకు కానీ ఒక తమ్ముడికి కానీ ఒక అరటిపండు తెచ్చారు కదా, మీ యొక్క మేనకోడల చేతిలో ఒక బిస్కెట్ ప్యాకెట్ పెట్టారు కదా, అలాంటి ఆవిడ పుట్టింటి నుంచి యాభై లక్షలు తీసుకుపోగా ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా, డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఎనభై ఏళ్ళ అన్నగారిని రోడ్డు మీద కీడ్చి నా పొలం మా అన్న కాజేశాడు అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూర్చుని చెప్తుంటే ఎంఆర్ఓలు బుర్రలు ఏమవుతున్నాయి? బుద్ధి జ్ఞానం ఉండాలిగా ఎంఆర్ఓకి కూడా. అమ్మా నీ పొలం ఎందుకు వస్తుంది, నీ పొలం పేపర్లు తీసుకురా మూసుకుని, లేకపోతే ఇద్దరు కలిసి కోర్టుకు పోండి మూసుకుని అని చెప్పలేడు ఎంఆర్ఓ? ఒక బుద్ధి అనేది ఉండాలి. ఒక ఒక ఆఫీసరు ఆ పోస్ట్లో కూర్చున్నప్పుడు ఒక బుద్ధి జ్ఞానం ఏడవాలి ఒక మనిషికి. ఇద్దరు అనేది ఇద్దరు కొట్టుకుంటుంటే ఆ పొలాలు ఆపేసేసి పొలాలు పండించుకోనివ్వకుండా, రొయ్యల చెరువులకు లీజుకి ఇచ్చుకోనివ్వకుండా, లేకపోతే ఆ పొలంలోకి ఎవడన్నా రైతు వెళ్ళి ఏదైనా చేసుకుందాం అనగానే ఆ లాయర్కి సంబంధించిన మనుషులు వచ్చేసి అక్కడ రుబాబులు చేసి దౌర్జన్యాలు చేసి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టి ఆ ఎనభై ఏళ్ల వాళ్ళ ఆయన పిల్లలందరూ అమెరికాలో ఉంటారు. ఇదంతా ఆడపిల్లకి అక్కడ ఆస్తి కల్పించడం. మూసుకుని కట్నం తీసుకుని మూసుకుని పోవే అంటే ఆ రోజే పోయేది, దరిద్రం వదిలిపోయేది. కానీ ఆడపిల్లకి కూడా మనతో పాటు ఉండాలి అని చెప్పి ఇచ్చినందుకు ఈరోజు ఏక్కు మేకే కూర్చుంటున్నారు ఇళ్లలో ఆడపిల్లలు మగపిల్లల్ని ఇబ్బంది పెట్టడానికి. అందరు ఆడపిల్లలు అని చెప్పను, కొంతమంది మాత్రమే ఇలా ఉన్నారు. మన సబ్స్క్రైబర్ ప్రారంధం కొద్దీ ఇలాంటి చెల్లెలు దొరికింది. ఏం చేస్తాం చెప్పండి. ఆయన చెప్తుంటే ఒక్కొక్క మాట, నన్ను ఇలా ఈడ్చిందమ్మా, రోడ్డుకి అలా ఈడ్చిందమ్మా అని చెప్పి ఆయన చెప్తుంటే ఒక్కొక్క మాట చాలా బాధ కలిగిందండి నాకైతే. ఇలాంటి చెల్లెళ్ళు కూడా ఉంటారా? అన్నగారు మంచంలో ఉండి, ఐసీయూలో ఉండి, ఎమర్జెన్సీలో ఉంటే ఎంఆర్ఓ చేత ఫోన్ చేయించి కొలతలే ఇస్తానంటుందా? పిల్లలు కల్పించుకుంటారు, మీరు మీరు రెస్ట్ తీసుకోండి నాన్నగారు, మేము కల్పించుకుంటాం, మేము చూసుకుంటాం, మీరు ఆగండి అంటే అక్కడ ఉన్నది నా చెల్లెలు, మా రక్త సంబంధం, ఏదన్నా ఉంటే నేను మాట్లాడుకోవాలి అంటాడు ఆయన ఇప్పటికి కూడా అండి అని వాళ్ళ పిల్లలు చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు? మీరే కామెంట్ రూపంలో చెప్పండి. లాయర్లు కూడా ఇలాగే తోటల మీదకి, దొడ్ల మీదకి, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుని దౌర్జన్యాలు కూడా మీ మీ లాయర్లు కూడా ఇలాగే చేస్తారా? అది కూడా కామెంట్ రూపంలో తెలపండి. మన సబ్స్క్రైబర్కి న్యాయం చేసే విధంగా మనం చేద్దాం. ఒక ఆడపిల్ల అంటే చక్కగా ముచ్చటగా వచ్చి అన్నయ్యకి ఒక రాఖీ కట్టడము, లేకపోతే అన్నగారింటికి వెళ్ళి అలా వదిన చచ్చిపోతే హైదరాబాద్లో ఉండి రాని ఆడపడుచు ఆ వంద ఎకరాల్లో మూ మూడు తరాల వాళ్ళు అమ్మేసిన ఆస్తి కావాలని వస్తుంది. ఎక్కడ న్యాయం చెప్పండి? ఇలాంటి మనుషుల మధ్యన మనం ఉండేది, ఇలాంటి మనుషుల మధ్యలో ఉంటున్నాం మనం. ఇంత దుర్మార్గమైన ఆడపిల్లలు ఉన్నారా? కొంతమంది ఆడపిల్లల గురించే మాట్లాడుతున్నా, అందరూ అనుకోమాకండి. అన్నదమ్ములు కష్ట సుఖాలు తెలుసుకోండి. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా, వాళ్ళకి ఏమైనా అప్పులు ఉన్నాయా, నాన్న అమ్మ వాళ్ళ హాస్పిటల్లో ఉంటే వాళ్ళు ఏమైనా అప్పులు పాలయ్యారా, ఇలాంటివి చూసుకోండి. ఆడపిల్లలకు కూడా మీకు ఆస్తి పుట్టింటి మీ ఆవిడ పుట్టింటి నుంచి తేవాలి, మీరు సంపాదించుకోవాలి, మీరు బాగుపడాలి. ఆడపిల్లకు ఒక రూపాయి కూడా ఇవ్వననే అన్నదమ్ములు కూడా ఉన్న రోజుల్లో ఇంత ఆస్తి ఇచ్చినా కూడా దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలీదు. కొంతమంది ఉంటారు, పుట్టింట్లో మనుషులు చచ్చిపోయారని కబురంపిస్తే వస్తారు, కాసేపు ఏడుస్తారు, ఆ పాండి వెళ్ళిపోతారు. వాళ్ళకి మాత్రం ఆస్తుల్లో వాటాలు వచ్చేయాలి, మళ్ళీ ఆ బంగారాల్లో వాటాలు కావాలి, ఇళ్లల్లో వాటాలు కావాలి, స్థలాల్లో వాటాలు కావాలి, ఒక గది ఉన్న గదిలో అరవాటా అయినా కావాలి ఆడపిల్లలకి. ఎంతవరకు న్యాయం ఇది? కనుక అందరూ ఇట్లాంటి వాటికి మనం ప్రోత్సహించకుండా ఎవరినైతే బుద్ధి చెప్తామో అందరూ కరెక్ట్గా ఉంటారు. ఈ ఎంఆర్ఓ వాళ్ళు కూడా అక్కడ ఆవిడ దగ్గర కాగితాలు పక్కాగా ఉన్నాయా, ఏంటి పరిస్థితి అని చూసుకోకుండా గుడ్డెత్తి చేలో పడ్డట్టు కోర్టుకు పండి మీ అన్నదమ్ముల చెల్లెలకి తగాదాలుంటే ఏంటి మా ఇంటి దగ్గర రేపు రుబాబులు ఏంటి ఇక్కడ మా ఆఫీస్లో అని చెప్పడం కూడా చేతకాని వాళ్ళ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు. నేను కనుక ఆ స్పాట్లో ఉంటే ఇదే అడిగేదాన్ని ఎంఆర్ఓని, ఏమయ్యా నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదా, ఇట్లాగైనా నువ్వు పంచాయతీలు చేసేది, కోర్టుకు పొమ్మని చెప్పాలి అన్న చెల్లెళ్ళు గొడవ ఉంటే, నువ్వు పంచాయతీ చేసేందుకు ఏముంటుంది ఎంఆర్ఓ ఆఫీసులో? రిజిస్ట్రేషన్ అయిపోయిన పొలాన్ని బలానా ఆయనకి నువ్వొచ్చి పంచాయతీ చేసేది ఏంటి పొలాలు గట్లెక్కి, కోర్టుకు పో అని చెప్పు. అంతేగాని ఒకళ్ళ పొలాల మీదకి వచ్చేసి ఫీల్డ్ మీదకి వచ్చి ఆపి ఇబ్బంది పెట్టడం ఏంటి? ఇట్లాంటి మనస్తత్వాలు గల మనుషులు ఉన్నారు. న్యాయాలు జరగట్లేదు. ఎక్కడ చూసినా సంబంధం లేని మనుషులు కల్పించుకోవడం, సంబంధం లేకుండా ఉండటం, ఒక మనిషి ఎట్లా ఇబ్బంది పెడదామా అని చూస్తున్నారే తప్ప దయాదులు ఆస్తుల విషయాల్లో ఎంత ఆవేశం దేనికి వచ్చిందంటే, ఒక పెద్ద ఆయన్ని ఒక ఆడపిల్ల ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా పుట్టింటి ఆశ కావాలి, పుట్టింటి ఆశ కావాలనుకుంటుంది తప్ప, ఒక తమ్ముడు చచ్చిపోయాడే, ఆ తమ్ముళ్ళ కుటుంబాల్లో ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబం ఎలా జరుగుతోంది, వాళ్ళందరూ పొలం పనులు పొలాలు ఉండి అంటే వ్యవసాయదారుడు కుటుంబంలో పుట్టిన వాళ్ళు పెన్షన్స్ ఉండవు, వాళ్ళు పెళ్ళం పిల్లల్ని ఎలా పోషించుకుంటున్నారు, ఇదేం లేదు. ముగుడు వైపు నుంచి ఏ ఆశ తెచ్చుకోవాలని ఆవిడకి లేదు. ఎంతసేపు పుట్టింటి ఆశ కావాలని ఆశ గల మనిషి ఆవిడ. అలాంటి మన మహిళకి మనందరం ఏం తెరిపిద్దాం, ఏం నిరూపిద్దాం, ఎలా మార్చడానికి ప్రయత్నం చేద్దాం? ఇంత ఇబ్బంది పెట్టిన అన్నగారిని ఆవిడేమన్నా బాగుపడుతుందా? అన్నగారిని ఇంత ఇబ్బంది పెట్టి, ఇంత తమ్ముడు భార్యల్ని రోడ్డుకి ఈడ్చి ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుని మా అన్న దుర్మార్గుడు, మన ఆస్తి కాజేశాడు అని చెప్తుంది. మరి ఇట్లాంటి మహిళ గురించి మనమందరం ఏం చెప్పాలంటారు? మీరే చెప్పండి, ఓకేనా?